హలో అండి, welcome to Pragna's Kitchen. ఎప్పుడూ ఇడ్లీ దోశల్లోకి రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ కాకుండా ఇలాగా నేను చూపిస్తున్నటువంటి పల్లీ టొమాటో చట్నీ కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే దీని టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుందండి. అలాగే ఒక్కసారి దీన్ని ప్రిపేర్ చేసుకున్నారంటే దీనికి అడిక్ట్ అయిపోతారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఎందుకంటే జనరల్గా పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ కొంచెం ఎక్కువగా తీసుకున్నామంటే కనుక మనకి కడుపు మందంగా అజీర్తి చేసినట్టు ఉంటుందండి. అదే ఈ పల్లీ టొమాటో చట్నీ కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు అస్సలు గ్యాస్ట్రిక్ కనిపించదండి. ఎందుకంటే మనం ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల మీకు గ్యాస్ట్రిక్ అనేది అస్సలు రాదు, చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ పన్నెండు వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కారం చాలా తక్కువగా ఉన్నాయి, సో కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ మెజరింగ్ కప్తో హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. దీంతో పాటుగా నేను ఏడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిని ఇలాగా పల్లీలతో పాటు ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పల్లీ టొమాటో చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏం లేకుండా చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, పల్లీలు చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయి. పల్లీలు ఈ విధంగా పగిలితే గనక మనకి పల్లీలు చాలా చక్కగా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కలుపుకొని వీటిని కూడా మరొక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ నాలుగు మీడియం సైజు టొమాటోని తీసుకున్నానండి. ఈ టొమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోని వాటర్ అంతా పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ టొమాటోను వేసుకోవడం వల్ల చట్నీకి చాలా మంచి రుచి వస్తుందండి. కాబట్టి టొమాటోని అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే వెల్లుల్లి వేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి మీరు పచ్చిగా వేసుకుంటే గనక మీకు రోటి పచ్చడి ఫ్లేవర్ వస్తుందండి. కానీ ఈ విధంగా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల మీకు మంచి అరోమా అయితే వస్తుందండి. అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలు, టొమాటో, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మనకి చట్నీ అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా టెక్స్చర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కొంచెం పలుచగా కావాలనుకుంటే వాటర్ కలుపుకోవచ్చు, కానీ మీరు దీన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలాగా ఈ టెక్స్చర్లో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ చాయమినపప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ తాలింపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ టొమాటో చట్నీలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి పల్లీ టొమాటో చట్నీ రెడీ అయిపోయిందండి. మా ఇంట్లో అయితే కనుక ఈ చట్నీ చాలా ఫేవరెట్ అండి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా మా పిల్లలు అలాగే మా వారు ఈ చట్నీనే ప్రిపేర్ చేయమంటారు, వాళ్ళకి అంత ఇష్టం. సో డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ రెసిపీ ట్రై చేసి మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.